రానున్న సార్వత్రిక ఎన్నికల్లో చివరిసారిగా పోటీ చేస్తున్నానని, ఈ ఎన్నికల్లో తనతో పాటు ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా chevireddy bhaskar reddy పోటీ చేస్తున్నారని, మా ఇద్దరిని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి గెలిపిస్తే నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఒంగోలు నగరం ఒంగోలు మండల వైసీపీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం నగరంలోని గుంటూరు రోడ్లోని A1 function hall సమీపంలో నిర్వహించారు.
అన్నా, బయట నుంచి కార్యకర్త
25,000 ఇళ్ల పాత తరం కొత్త తరం మరువదు నిన్ను వాసన్న కాకూడదని రిమ్స్ మెడికల్ హాస్పిటల్ ను కట్టి నువ్వే సొంత నిధులతో పించందరి మనుగడ కోసం.
బాధ్యత తీసుకొని వాళ్ళందరినీ కూర్చోబెట్ట.
chevireddy bhaskar రెడ్డికి మద్దతు అంటుంది. అది
అంటే ఆ ముగ్గురు వచ్చి ఆ దయ్యాన్ని భయపెడదామంటే మీరెలా నమ్మారు?
పార్లమెంటులో వైసీపీ విజయ దుందుబి మోగిస్తుందని, పార్లమెంటు అభ్యర్థి chevireddy bhaskar reddy 1,00,000 ఓట్ల మెజార్టీతో విజయం సాధించడం ఖాయమని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకు వైసీపీ ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి chevireddy bhaskar reddy పరిచయ కార్యక్రమాన్ని నిర్వహించారు. చెవిరెడ్డికి తనకు 35 సంవత్సరాలుగా సాన్నిహిత్యం ఉందని బాలినేని అన్నారు. చంద్రబాబు పుట్టిన నియోజకవర్గం చంద్రగిరిలో 2 సార్లు ఎమ్మెల్యేగా విజయం సాధించారని గుర్తు చేశారు. CM YS Jaganmohan Reddy Ongole parliament అభ్యర్థిగా పోటీ చేయాలని చెవిరెడ్డిని పంపిన సంగతి అందరికీ తెలిసిందేనని పేర్కొన్నారు. పార్లమెంటు పరిధిలోని 7 అసెంబ్లీ సీట్లలో వైసీపీ అభ్యర్థులు ఘన విజయం సాధించాలని అన్నారు. సీఎం వై జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేస్తే భయపడతారని టీడీపీ నేతలు అనుకున్నారు. జగన్ వెనుక ఆయన సైన్యం ఉందన్న సంగతి మాత్రం మరిచిపోవద్దని గుర్తు చేశారు. పార్టీ కార్యకర్తల కోసం ఎందాకైనా పోరాడతానని బాలినేని కేడర్కు భరోసా ఇచ్చారు. ఒక ఆయన ఎర్రబుక్కు అంటున్నాడు, ఒంగోలు ఆయన తెల్లబుక్కు అంటున్నాడని మండిపడ్డాడు. నాకు బుక్కులతో పని లేదని, అంతా బుర్రతోనే పనిచేస్తానని హెచ్చరించారు. ఇక మీద టీడీపీ నాయకులు తోకజాడిస్తే మేమేమిటో చూపిస్తామని అన్నారు.
జగనన్న పంపించినటువంటి ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా పంపించినటువంటి chevireddy bhaskar reddy గారి యొక్క ఆత్మీయ విందుకు వచ్చినటువంటి ఒంగోలు ప్రజానీకానికి, వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఒంగోలు ప్రజలందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. మీకు తెలుసు ఏం జరిగిందో, మీ అందరికీ తెలుసు. గతంలో కూడా 5 సంవత్సరాల క్రితం ఎలక్షన్స్ ముందర కమ్మపాలెంలో అక్కడ ప్రచారం చేయకూడదని చెప్పి మమ్మల్ని అడ్డగించారు. అయిపోయింది, గొడవలు అయిపోయినాయి, అధికారులు వచ్చాం. కానీ ఒక్క కమ్మ సామాజిక సంబంధించిన ఒక్క మనిషి మీద కూడా ప్రతీకార చర్య తీసుకోలేదని గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మొన్న మా కోడలు ప్రచారం పోతే ఎంత రాద్ధాంతం చేసేసారో మీ అందరూ తెలుసు. ఏం జరిగిందో కూడా మీరందరూ కూడా పూర్తిగా తెలుసుకోవాలి. ప్రచారం పోయినప్పుడు తలుపులేశారు. సరే, వాళ్ళకి ఇష్టం లేదు, తలుపేశారు. పక్కగా పోవడానికి కూడా పోవడానికి లేదని చెప్పి ఆపారు. సరే, ఎందుకులే అని చెప్పి, గొడవ ఎందుకులే అని చెప్పి కిందకు వస్తే, కిందకు వచ్చిన తర్వాత అక్కడ వాలంటీరు రిజైన్ చేసినట్టు వాలంటీరు పైన కడుపుతో ఉంది ఆమె, 5th month pregnant. ఆమెని దూషించి, నువ్వేం చేస్తున్నావు, నువ్వు వాలంటీర్, నీకేం పని నీకు అని దూషించి తోసేసావంటే నిజంగా వాళ్ళు సిగ్గుపడాలి కూడా తెలియజేసుకుంటున్నాం. మళ్ళీ కిందకు వచ్చి వాలంటీర్లు ఏడుస్తా వస్తే ఆ కోడలు మళ్ళా ఏంది ఈ పరిణామం ఏందని చెప్పి మళ్ళీ పైకి పోయి, ఆ ఇంట్లో పైకి పోయి, ఏమా మా వాళ్ళు తప్పే ఉంటే క్షమించండి, వాలంటీర్ పాపం ఆమె ఏం చేసిందని చెప్పి అడిగితే మా కోడలు దూషించి ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టం. ఎంత దుర్మార్గం అంటే వాళ్ళు గొడవ చేసి మళ్ళీ పోలీస్ స్టేషన్ పోతారు, ఎస్పీ ఆఫీసర్ ధర్నా చేస్తారు. అక్కడ ఏం మాట్లాడతారు ఈ జనార్దనం? వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే ఇంటింటికి పోయి కొడతారంట. అంటే నువ్వు ఇంటింటికి పోయి కొడుతుంటే మీకు గాజులు వేసుకొని చేతులు కూర్చుంటావంట. ప్రెగ్నెంట్ అయిన అమ్మాయి హాస్పిటల్కి పోతే పరామర్శించడానికి పోయాం. పరామర్శించడానికి పోయినప్పుడు మేమందరూ కూడా అమ్మాయిని పరామర్శించాం. ఇద్దరు దెబ్బలు తగిలితే కూడా వాళ్ళ పరామర్శించి నేను ఇంటికి వెళ్ళా. వెళ్ళిన ఒక అరగంటకి వీళ్ళు ఎస్పీ ఆఫీస్ నుంచి ఒక 200 మంది వెళ్ళి అక్కడ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ కారు ఉన్నాడు మేడికొండ మోహన్ ఎవరు, అతనికి దెబ్బ తగిలితే అతనికి కుట్లేసి పోయాడు. పోయినాడు వాళ్ళ మనిషిని కుట్లేసుకొని చేసుకొని రావచ్చు కదా. ఎవరైతే ఈ ప్రెగ్నెంట్ ఉన్న అమ్మాయిని అక్కడ ఉన్న దెబ్బ తగిలిన ఇద్దరు కుర్రోళ్ళని బూతులు తిట్టడం, రండి మీరు బయటికి రండి మిమ్మల్ని చంపేస్తాం అని ఇవన్నీ టేప్ రికార్డు మరి సెల్లో తీసాం, ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టడం వాళ్ళని గందరగోళం చేస్తే వాళ్ళు అక్కడున్న మన వాళ్ళు ఫోన్ చేశారు. నాకు ఫోన్ చేసి ఇటు జరుగుతుందని చెప్తే మన దెబ్బతిన్న కార్యకర్తల కోసం మనం వెళ్ళకూడదా, వెళ్ళాం. కానీ నేనైతే ఒకటైతే చెప్తా ఉన్నా, ఆ రోజు రాత్రిపూట 10 గంటలైనా కూడా నేను హాస్పిటల్ పోతే అప్పటికప్పుడు టౌన్లో ఉన్నటువంటి కార్యకర్తల నాయకులు అందరూ కూడా 1500 మంది వచ్చి హాస్పిటల్ చుట్టుముట్టారు. సెల్యూట్ చేస్తున్నా మన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి. ఈ రకమైన కార్యక్రమం చేయటం ఒక మంచి పద్ధతి కాదు. ఇందాక మన భాస్కర్ రెడ్డి గారు చెప్పారు, మేము ఎమ్మెల్యే కాకముందునా అంటే మీకు చాలా మందికి తెలియదేమో, చిన్నవాళ్ళకి, పెద్దవాళ్ళందరికీ తెలుసు. ఎమ్మెల్యే కాకముందర ఒంగోలులో 4 రోజులకు ఒకసారి కరెంటు పోయేది. అంటే ఏమనుకున్నారంటే సంథింగ్ మర్డర్ జరిగింది అనుకునేవాళ్ళు. జరిగేది ఒంగోలులో రోజుకు వారానికి ఒక మర్డర్ జరిగేది. అంత రౌడీజం చేసినారు ఒంగోలులో. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళందరినీ అరికట్టి, వాళ్ళందరినీ ఆపి, మరి కొంతమందిని జిల్లా నుంచి కూడా పంపించేసి మరి ప్రశాంత వాతావరణం తీసుకొచ్చిన ఘనత మందే కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. గొడవలు లేకుండా ఆ పరిస్థితులు లేకుండా చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఈరోజు నా మీద ముగ్గురు నలుగురు పోటీ చేశారు. ఎవరు కూడా ఇలాంటి సంస్కృతి లేదు. అందరూ కూడా పాపం పోటీ చేసుకున్నాం, ఓట్లు అడిగాం, ఎవరు అవకాశం ఉంటే వాళ్ళు మేము గెలిచాము, ఓడిపోయిన వాళ్ళు కూడా వాళ్ళు ఏం మాట్లాడిన దాఖలా లేవు. కానీ ఇతను మటుకి మాట్లాడితే అబద్ధం, మాట్లాడితే దుర్మార్గం, రెచ్చగొట్టడం, కులాలను రెచ్చగొట్టడం, ఇవన్నీ ఇతనికి ఏమైందో కానీ ఇతని వెనక మళ్ళా కూడా ఏమైతే బతకనీయుడు ఈ ప్రజలను కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అంతటి అట్లాంటి వారి అతని సంగతి మీ అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆయన చెప్తున్నాడు, నా అంటే బుక్ రాసుకున్నాడు. ఒక ఆయన ఏమన్నా తెల్ల బుక్ అంటాడు, ఒక ఆయన ఎర్ర బుక్ అంటాడు. నేను చెప్తానా, మీరు బుక్కులు రాసుకుంటున్నారేమో, నాకు బుక్కులు రాసుకోవాల్సిన అవసరం లేదు. నాకు మైండ్లోనే ఉంటుంది. ఈసారి మైండ్లోనే పెట్టుకుంటాను నేను. మీ ఎవరైతే అక్రమాలు దుర్మార్గాలు చేస్తున్నారో వాళ్ళందరూ మైండ్లో పెట్టుకున్నాను. గుర్తుపెట్టుకోండి, చివరిసారిగా పోటీ చేస్తున్నా. మంచితనాన్ని కూడా ఒక హద్దు ఉంచుకోవాలా. దేనికైనా ఒక 420 వాళ్ళు పెట్టుకొని మాట్లాడి పైశాచికాలు ఆనందం పొందుతున్నావు. ఇద్దరు ముగ్గురుతో మాట్లాడిస్తావు ఇష్టం వచ్చినట్టు, పైశాచిక ఆనందం నవ్వుకుంటుంటాడు. అయ్యో చెప్పగానే అదేందో ఆ పైశాచిక ఆనందం ఏందో అదేందో జనంలో పోయా అడుగుయ్యా ఓట్లని సంపాదించుకోయా. ఏమయ్యా మీ పిల్లలు తిరుగుతున్నారు, నీ భార్య తిరుగుతుంది, అక్కడ మా వాళ్ళు మా అన్ని చోట్ల కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు ఉండరా? వాళ్ళు గోల చేస్తే నువ్వు ఊరుకుంటావు, నీకు నీ మనసు బాధపడరా? నేను అన్నాను, ఏం జరిగిందో నువ్వు ప్రమాణం చేపిద్దామని చెప్పి అంటే వాళ్ళు అన్నారు, తెలుగుదేశం నుంచి వచ్చినటువంటి నా నాయకులు నా పక్క నుండి, సార్ సార్ ఆ పని చేయమాకండి, అతను మాట్లాడితే నా బిడ్డ మీద ఒట్టు అంటాడు, మాట్లాడితే వెంకటేశ్వర స్వామి మీద ఒట్టు అంటాడు, అది ఈజీగా ప్రమాణం చేస్తాడు, మీరు మళ్ళా మీరు ఇబ్బంది పడతారు అన్నాడు. ఓహో ఇదొకటి ఉంది కదా, మళ్ళీ ఇది లేనిపోయింది, ప్రమాణాలు చేస్తే విలువ లేని వాళ్ళకి మనం ప్రమాణాలు చేస్తే కూడా ఉపయోగం ఉందని చెప్పి అనుకున్నాం. ఇట్లాంటి నీచపు రాజకీయాలు, చెత్త రాజకీయాలు మానుకోవాలి. ఏదైనా కానీ ఈ ప్రజాస్వామ్యంలో, ఇది ప్రజాస్వామ్య దేశం, ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఓటు అడిగే హక్కు ఉంది. ఇష్టం ఉంటే వేయాలా, ఇష్టం లేకపోతే మేము వేయకుండా ఉండొచ్చు. కానీ ఈ రకమైన చెప్తా ఉన్నా, నేను ఒకటే చెప్తా ఉన్నా. ఇంకోటి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాలేశారు, ఇది చేశారు, తర్వాత చంద్రబాబు నాయుడు మీద రాలేశారు అని చెప్పి మళ్ళీ మరుసటి రోజు పేపర్లు వచ్చినాయి. నిజంగా రాలేశారా, ఏం చేశారు మీకు అర్థమై ఉంటుంది. రాలేస్తే తగలాలిగా, తగలదు, అది పక్కకు పోతుంటాయి.
మరి నేను ఒకటేనే చెప్తా ఉన్నా, ఈరోజు చంద్రబాబు నాయుడు సంబంధించినటువంటి సామాజిక వర్గం పూర్తిగా చంద్రబాబు నాయుడు పక్క ఉంది, నేను ఒప్పుకుంటా, నేను కాదనలే. కానీ పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి సామాజిక వర్గం వైఎస్ఆర్ పార్టీలో ఎక్కువ పర్సంటేజ్ ఉంది. దాన్ని డైవర్ట్ చేసేదానికి ఉండమ్మా, దానికి డైవర్ట్ చేసేదానికి ఈ చంద్రబాబు నాయుడు గారే వాళ్ళ మనుషుల చేత పవన్ కళ్యాణ్కి రాళ్ళు వేపించి రెచ్చగొట్టేదానికి కూడా ప్రయత్నం చేస్తారని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. 134, 135 వస్తుంది అనుకున్నాం. చెప్తే ఇప్పుడు నిన్న జరిగినటువంటి సంఘటనకి మొన్న వచ్చినటువంటి 150 దాటిపోతాయి అనేది క్లియర్గా అర్థమైపోయింది. మీ అందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఏడుగురు అసెంబ్లీలో 7 అసెంబ్లీ గెలుచుకొని మీ అందరి దయతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లాలో మన chevireddy bhaskar reddy గారు 1,00,000 ఓట్ల పైన మెజార్టీతోటి గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి కానుక వేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈ కార్యక్రమానికి చెవిరెడ్డి గారి ఆత్మీయ విందుకి తెలంగాణ వచ్చినటువంటి ఒంగోలు ప్రజానికాన్ని అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరి ఆశీస్సుతో మీరు గెలుచుకుంటే మీ రుణం మేము తీర్చుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై జగన్.
వాసన్నతో మాది విడదీయరాని బంధమని వైసీపీ ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి chevireddy bhaskar reddy అన్నారు. గతంలో ఒంగోలు అంటే అశాంతి, హత్యలు ఉండేవన్నారు. వాసన్న ఎమ్మెల్యేగా, మంత్రిగా చేస్తున్నప్పటి నుంచి ప్రస్తుతం ప్రశాంతంగా ఒంగోలు ఉందంటే ఒక నాయకుని ముందు చూపని అన్నారు. ఇక్కడ టీడీపీ అభ్యర్థిగా ఉన్న వ్యక్తి ఇష్టం వచ్చినట్లు వ్యవహరిస్తున్నాడని ధ్వజమెత్తారు. వైఎస్ కుటుంబ సభ్యుడు వాసన్న అని, తాను 36 సంవత్సరాలుగా వైఎస్ కుటుంబంతోనే కలిసిమెలిసి ఉన్నానని అన్నారు. ఇంతవరకు వైఎస్ కుటుంబం ఎటు ఉంటే అటే తాను ఉంటానని వివరించారు. నాకు రాజకీయ భిక్ష పెట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డిని గుర్తు చేసుకున్నారు. తర్వాత సీఎం వైఎస్ జగన్ అదే స్థాయిలో తనను చూసుకుంటున్నారని గుర్తు చేశారు. ఒంగోలు నగరంలోని ఇళ్లు లేని నిరుపేదల కోసం వాసన్న పడిన తపన తనకు తెలుసని అన్నారు. పార్లమెంటు పరిధిలో తనతో పాటు 7 వైసీపీ అభ్యర్థులను గెలిపించండి, కేంద్ర రాష్ట్రం నుంచి నిధుల వరద కురిపించి జిల్లాను అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుపోతానని అన్నారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, వైసీపీ రాష్ట్ర అదనపు కార్యదర్శి చుండూరి రవిబాబు, రాష్ట్ర హజ్ కమిటీ డైరెక్టర్ మహబూబ్ బాషా, బొమ్మినేని మురళి, నగర అధ్యక్షుడు Katari Shankar, PDCC bank chairman doctor Madasi Venkaiah, MLC Pothula Sunitha, Balineni Praneeth Reddy, Shrimati Srikavya, అభ్యర్థులు దద్దాల నారాయణ యాదవ్, కేపీ నాగార్జున రెడ్డి, తాటిపర్తి చంద్రశేఖర్, గోడా చైర్పర్సన్ సింగరాజు మీనాకుమారి, గంటా రామనాయుడు, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లు కుప్పం ప్రసాద్, కాకుమాను రాజశేఖర్, కొమ్మూరి కనకారావు మాదిగ, లలిత నాంచారమ్మ, మస్తాన్ బీ తదితరులు పాల్గొన్నారు.
గుర్తించే వ్యక్తి నేను. నాకు ఇచ్చిన బాధ్యతని నాకున్న వ్యాపారాలకు, నాకున్న పరిశ్రమలకు, పరిశ్రమ పెద్దలతో పరిచయాలకు నా పదవిని గతంలో వాడుకోలేదు, భవిష్యత్తులో కూడా వాడుకోనని కూడా తెలియజేస్తున్నా. నిజంగా కూడా నాకు వ్యాపారాలు కానీ, పరిశ్రమలు కానీ, వ్యాపకాలు కానీ, వ్యసనాలు కానీ నిజాయితీగా నాకు లేవు. నాకున్నదంతా వైఎస్ఆర్ కుటుంబం అప్పగించిన బాధ్యతని చేయడం ఒక్కటే నాకు తెలిసింది. మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తా. 94కి నా చదువు పూర్తయితే నేను స్టడీ ఆఫ్ the society అనే దానిపైన నేను మాస్టర్స్ చేసిన తర్వాత ఎలక్షన్ సర్వేస్ అండ్ సపాలజీలో చాలా సర్వేలు చేయడం, గవర్నమెంట్ సర్వేలు చేయడం చేసేవాడిని. 12 సంవత్సరాలు తర్వాత 2006లో ఒకరోజు రాజశేఖర్ గారు పిలిచారు. పిలిచి, అరే నేను అనేక పథకాలు తీసుకొచ్చా, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టా, ప్రజలు ఎలా భావిస్తున్నారు, నేను పెట్టిన అభివృద్ధిని ప్రజలు స్వీకరిస్తున్నారా, నేను పెట్టిన సంస్కరణ ప్రజలు ఇప్పుడు ఆరోగ్యశ్రీ, ఫీజు రీయింబర్స్మెంట్, 108 చాలా ఉన్నాయి, ప్రజలు ఎలా భావిస్తున్నారు, ఎలా తీసుకుంటున్నారు, ఏది ఫెయిల్యూర్ అయింది, ఏది సక్సెస్ అయింది రిపోర్ట్ ఇస్తావా అని అడిగారు. అప్పుడు 2006లోనే, అప్పుడు నా వయసు 34 సంవత్సరాలు, అప్పుడు నన్ను తిరుపతికి చైర్మన్ చేశారు రాజశేఖర రెడ్డి గారు. తిరుమల లాంటి ప్రపంచ ప్రఖ్యాత ఆధ్యాత్మిక క్షేత్రానికి టీటీడీకి చిన్న వయసులో బోర్డు మెంబర్ చేశారు 34 ఏళ్ళకి. ఇంకా రాజశేఖర గారు అడిగా, అన్న మీరు చేయమంటున్నారు, ఇది నేను చెయ్యాలంటే మొత్తం 106 సంస్కరణ పథకాలు తీసుకొచ్చారు. పెద్దవాడిని అడిగా నేను, 106 సంస్కరణ పథకాలు నేను చెయ్యాలంటే పిహెచ్డి చేయాలని అడిగా. పెద్దవాడు అడిగాడు, పిహెచ్డి చెయ్యి అన్నాడు. నేను అడిగా, నా చదువు మానేసి 12 ఏళ్ళు అయింది, ఇప్పుడు పోయి మళ్ళా నేను యూనివర్సిటీ ఎక్కడ చేరుతా, నా నదులు దండం పెడతానన్నా. లేదు నువ్వు చదువు అన్నాడు. నాకు తెలిసింది ఒకటే, వాళ్ళు ఆదేశించారు. నా పదవిని తులాచరణను పక్కన పెట్టా, అన్నిటిని పక్కన పెట్టా. 2094లో చదువు అయితే 2006లో మళ్ళా ఎగ్జామ్ రాశా, క్వాలిఫై అయిన రీసెర్చ్ ఎగ్జామ్. మళ్ళీ స్టూడెంట్గా పిహెచ్డికి జాయిన్ అయ్యా. మీకు ఈరోజు చెప్తున్నా, 2.5 సంవత్సరం ఈ కున్నట్టు ఒంగోలు నుంచి కొత్తపట్నం నుంచి ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చేవెళ్ళ నుంచి 1060 మండలాలు ఉంటే 1060 మండలాలు తిరిగా. ఏ స్కీమ్ ఎక్కడ సక్సెస్ అయింది, ఏ అభివృద్ధి ఎక్కడ జరిగింది, ఏది ఫెయిల్యూర్ అయిందని 2.5 సంవత్సరం రాత్రి 3 1060 మండలాలు తిరిగి development of Andhra Pradesh, a study of the contribution of doctor YS Rajasekhara Reddy గారు, అంటే రాష్ట్రాభివృద్ధిలో రాజశేఖర రెడ్డి గారు చేసిన కృషి ఏంటి అనే దాని మీద ఒక థీసిస్ సబ్మిట్ చేసి ఈరోజు డాక్టర్ chevireddy bhaskar reddy అంటున్నారంటే రాజశేఖర్ గారు చేసిన పరిపాలన పైన చేసిన పరిశోధనకే నాకు డాక్టర్ అనే బిరుదు వచ్చిందని కూడా మీకు తెలియజేస్తున్నాను.